నంద్యాల పట్టణంలోని పలు వార్డు సచివాలయాల్లో జెండావిష్కరణ చేయకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టి పెద్ద ఎత్తున ప్రజలలో అవగాహన కల్పించారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండా పదమూడు, పద్నాలుగు, పదహైదవ తేదీలలో ఏర్పాటు చేసుకోవాలని ముమ్మర ప్రచారం చేశారు. పట్టణం, పల్లెల్లో నివాసాలు, హోటల్స్పై, వాహనాలపై జాతీయ జెండాలను ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ సంస్థలపై జాతీయ జెండాలను ఏర్పాటు చేసుకున్నారు. కానీ నంద్యాల పట్టణంలోని పలు వార్డులలో జాతీయ జెండాను ఆవిష్కరించకపోవటం దుమారం రేపుతుంది. జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించకపోవటం, కనీసం కార్యాలయాల తలుపులు కూడా తెరుచుకోలేదని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలోని రెండు, ఐదు, ఏడు, పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, ముప్పై తొమ్మిది, నలభైవ వార్డు సచివాలయాల వద్ద జెండావిష్కరణ నోచుకోలేదు. సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా స్వాతంత్ర వేడుకలు జరగలేదని పలువురు మండిపడుతున్నారు.
నంద్యాల పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి వార్డులో, ప్రతి వీధిలో, ప్రతి పిల్లవాడు, ఆఖరికి టీ కొట్టు ఆటో నడుపుకునే వాళ్ళు కూడా ఈ వేడుకలను సంతోషంగా జరుపుకుంటున్నారు. కానీ నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి గ్రామ సచివాలయంలో కూడా ఈ వేడుకలు ఎక్కడే కానీ జరిగినట్టు ఆనవాళ్ళు కనిపించడం లేదు. ఎందుకు ఈ వార్డు సెక్రటరీలు దేశ పౌరులు కాదా? ఇక్కడ ఆ దేశ సచివాలయాలకు ఎందుకు పైనుంచి అధికారులు పర్మిషన్ ఇచ్చారా, జరపమని ఇవ్వలేదని ఈ ప్రశ్నార్థకంగా కూడా ఉంది. దేశ పౌరులుగా, మన సామాన్య పౌరుడిగా మన హక్కు ఏంటంటే స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడము. మనకు స్వాతంత్రం వచ్చింది, సంతోషంగా ఈ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగానే సచివాలయంలో జరగలేదని ఈరోజు మనకు కనపడుతుంది. అధికారుల నిర్లక్ష్యమా, చేతగానితనమా? ఇక్కడ సచివాలయంలో వేడుకలు జరగకుండా ఉంటుంటే అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి ఈ మీడియా కూడా మేము గట్టిగా అడుగుతున్నాము. అదేవిధంగా ప్రజాప్రతినిధులు సచివాలయాలను ఎందుకు పర్యవేక్షించడం లేదు? ఊరికే సచివాలయం పింఛన్ ఇవ్వడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారా? ఇంకా అవి వాళ్ళకేమి శాలరీస్ ఇస్తున్నారు, ప్రభుత్వ కార్యాలయం సమానంగా చూస్తున్నారు. అటువంటి సచివాలయంలో ఈరోజు వేడుకలు జరగలేదంటే నంద్యాల పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు సిగ్గుచేటుగా భావించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగానే ఈ వార్డు సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కనీస బాధ్యత ఉండాలి. ఈరోజు స్వాతంత్ర వేడుకలు, డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర వేడుకలు మనం అందరం జరుపుకుంటున్నాం. సచివాలయం సెక్రటరీ అండి, అక్కడ ఒక జెండా ఉంటుంది, జెండా కర్ర ఉంటుంది. కనీస బాధ్యతగా జెండా ఆవిష్కరణ కూడా ఎవరో చెప్పాలి, మనం చేయాలనేది కాకుండా స్వతహాగా మనమే చేయాలని చెప్పేసి ఇది కూడా వాళ్ళు గమనించాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. తక్షణమే ఏదైతే సచివాలయంలో జెండా వేడుకలు జరగలేదో వాటిపై విచారణ చేపట్టి సమాధానాలు కూడా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
Hi, hello, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty.
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.